Welcome to T99 news. Nizamabad జిల్లా ఎడపల్లి మండలం టానాకలన్ గ్రామంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించిన మంత్రి జూపల్లి కృష్ణారావు.
ఈ సందర్భంగా మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ ధాన్యం స్వీకరణను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నామని, రైతులు మిల్లుల వద్దకు వెళ్లకుండా చూడవలసిన బాధ్యత అధికారులదేనని అన్నారు. పంట మార్పిడి దిశగా ఆలోచన చేయాలని రైతులకు సూచించారు. కేసీఆర్ ప్రభుత్వం చేసిన 8 లక్షల కోట్ల అప్పులను మా ప్రభుత్వం నెలకు 6,000 కోట్ల వడ్డీ కడుతోందని అన్నారు. ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేస్తున్నామన్నారు. కార్యక్రమంలో ఎమ్మెల్యేలు సుదర్శన్ రెడ్డి, భూపత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రేపు క్లోజ్ అవుతుంది. ఇది కూడా ఈ రోజు క్లోజ్ అయిపోయే పరిస్థితి. రోజు ఎడపల్లి మండలంలో తానాకల గ్రామాన్ని ఎంచుకొని
తీసుకున్న తర్వాత ఎన్ని బస్తాలు, తూకం ఎంత, ఎన్ని క్వింటాలు, ఏ రేటు ప్రకారం ఎన్ని డబ్బులు వస్తుంది, ఆ విధిగా సంబంధిత కొనుగోలు చేసిన అధికారులు ఎవరైనా సరే దానిపైన ఆ రసీదు ఆ రైతుకు ఇవ్వాలి. ఆ రసీదు ఇచ్చిన తర్వాత రైతు మిల్లర్ దగ్గరికి పోవాల్సిన అవసరం రావద్దు. దాంతో అంటే ఈ 8% 10% కోతలు అనేది ఆ మిల్లర్లు ఆడించినట్టు ఆడాల్సిన అవసరం లేదు. గతంలో కూడా దళాలు కూడా మా దగ్గర చూసుకున్నారు, 5% 10% డబ్బులు దండుకున్నారు. కాబట్టి దాన్ని తూచా తప్పకుండా పాటించాలని జిల్లా కలెక్టర్ గారికి, అధికార యంత్రాంగానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రెండవది, నేను ఇంకో విషయం కూడా చెప్పినట్టు కలెక్టర్ గారికి, జిల్లాలో 5,000 మంది ఉద్యోగులు ఉన్నారు. అంటే క్లర్క్ స్థాయి నుంచి పై స్థాయి. ఈ జిల్లాలో ఉన్నటువంటి వరి కొనుగోలు కేంద్రాలు సుమారుగా 5,600 అంటే 10%. ఏ డిపార్ట్మెంట్లో తక్కువ కొంత వెసులుబాటు ఉందో వాళ్ళను సెలెక్ట్ చేసి ప్రతి కొనుగోలు కేంద్రంలో ఒక ప్రభుత్వ అధికారిని అదనంగా నియమించాలి. ఎందుకంటే మార్కెట్ యార్డ్ పడితే మార్కెట్ మండలంలో ఒక 10-20 సెంటర్లు ఉంటాయి. ఆ ఉన్న అధికారులు ఒకరిద్దరు ఉంటారు, అన్ని చూసుకోరు. అట్లాగే ఐకేపీ సంబంధించి కూడా అధికారులు ఆ స్థాయిలో డిసిప్లిన్ ఉండరు. కాబట్టి ప్రతి సెంటర్లో అధికంగా ఈ యొక్క ప్రతి ప్రభుత్వ ఉద్యోగం నియమించి దీన్ని తూచా తప్పకుండా పాటించే కార్యక్రమం చేయాలి. ఎందుకంటే రసీదు వల్ల మళ్ళీ రైతు భరోసా ఆ లెక్క ప్రకారమే రైతు ఖాతాలో ఆ రిసిప్ట్ బ్యాంక్ అకౌంట్ కూడా ఉంటుంది. సో డైరెక్ట్గా దాని ప్రకారమే రైతు ఖాతాలో డబ్బులు జమ అవుతుంది. ఇది ఒకటి. అందుకే రైతాంగంలో విజ్ఞప్తి ఏంటంటే ఆ ప్రకారం చేసిన తర్వాతనే, ఆ రసీదు ఇచ్చిన తర్వాతనే ఆ యొక్క ధాన్యం బస్తాలు లారీకి ఎత్తాలి. ఆ రిసిప్ట్ ఇవ్వకుండా లారీ కొట్టేసే పని చేయవు. అది రైతులు జాగ్రత్త వైద్య కార్యక్రమం చేయాలి. రెండవది నా విజ్ఞప్తి, ఈ యొక్క మార్కెట్ కమిటీ చైర్మన్లు కొత్తగా అయినటువంటి వాళ్ళు ఒక్కొక్క సొసైటీకి కొంతమంది డైరెక్టర్లు ఉంటారు. మీరు కూడా ఒక్కొక్క చైర్మన్, ఒక్కొక్క డైరెక్టరు విధిగా ఒక్కొక్క సెంటర్కు బాధ్యత తీసుకుని దీంతో పాటుగా ప్రజాప్రతినిధులు ఉంటారు, అట్లాగే రైతు పట్ల ఉన్నటువంటి నాయకులు ఉంటారు, కార్యకర్తలు ఉంటారు, ఎవరైనా సరే వాళ్ళు కూడా ప్రతి సెంటర్ కాడ ప్రతిరోజు దానిపైన నిఘా ఉంచే కాబట్టి రైతుకు నష్టం జరగకుండా బాధ్యత వహించాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ అధికారులందరికీ ఆదేశాలు ఇస్తూ గౌరవ పెద్దలు సూర్యుడు గారు చెప్పినట్టుగా ఒక మాట వాస్తవం, పంట మార్పిడి అనేది అవసరం. పంట మార్పిడి చేస్తేనే రైతు ఆ యొక్క పొలానికి సంబంధించినటువంటి ఆ క్వాలిటీ అంటే సారం అనేది పెరిగి దాని ద్వారా ఉత్పత్తి పెరుగుతుంది. ఎప్పుడు ఒకే పంట వేస్తూ ఉంటే దిగుబడి తగ్గిపోతుంది, రైతుకు లాభసాటి కాదు. కాబట్టి ఈ రోజున చెరుకైనా ఇతర పంటలైనా మనం చెప్పినట్టుగా అది మనం పాటిస్తే లాభసాటి ఉంటుంది. కాబట్టి రకరకాల పంటలు ఉన్నాయి. అంతిమంగా రైతుకు ఆదాయం ఎక్కువ రాదు కాబట్టి ఏమేస్తే ఆదాయం వస్తుందో ఆ విధంగా పంట మార్పిడి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వం చెప్పినటువంటి లెక్కల ప్రకారం ఖచ్చితంగా మీరు అమలు చేసే ప్రయత్నం చేస్తాం. మరి వాస్తవంగా ఈ సందర్భంలో ఇంకో రెండు మాటలు కూడా 2 నిమిషాలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దానికి నిత్యం కూడా గోబెల్ ప్రచారం అంటారు. అంటే ఒక అబద్ధాన్ని 100 సార్లు చెప్పి అదే నిజమని నమ్మేటువంటి పరిస్థితి ఉంది ఈరోజు. పత్రికలు కావచ్చు, కొన్ని టీవీలు కావచ్చు, కొన్ని పార్టీల సమస్య కావచ్చు, వాస్తవాల్ని తప్పుగా ప్రచారం చేస్తూ రాజకీయ లాభం పొందే ప్రయత్నం చేస్తాం. అందులో ప్రధానంగా ఈ రోజున రైతు భరోసా ఇంకా మాకు రాలేదు అని, ఎందుకు ఇవ్వట్లేదని బీఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రశ్నిస్తూ ఉన్నారు. అలాగే రుణమాఫీ ఇంకా రాలేదు, మొత్తం కాలేదు మాట్లాడుతూ ఉంటారు. వాస్తవంగా రైతు భరోసా ఎందుకు కొంత ఆలస్యమవుతా ఉంది రెండో విడతది అంటే గత ప్రభుత్వం ప్రజల సొత్తును అడ్డగోలుగా అన్యాక్రాంతంగా గుట్టలకు కట్లకు కోటీశ్వరులు కూడా ఈ యొక్క రైతు భరోసా ఇచ్చే కార్యక్రమం చేయడం జరిగింది. 25,000 కోట్ల రూపాయలు జరిగిన కార్యక్రమం. అంటే సంబంధిత మంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు అవన్నీ సరి చేయాల్సిన అవసరం ఉంది, ఒక కారణం. రెండవది, రైతు రుణమాఫీ మొత్తం ఇవ్వలేని మాట్లాడతారు. ఇప్పటికే 12,000 కోట్లు వచ్చింది, ఎందుకు ఇవ్వలేని ప్రశ్నిస్తారు. ఈ సందర్భంగా రైతాంగానికి కూడా వాస్తవాలు తెలవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ రోజున అసలు ఈ రైతు భరోసా కానీ రుణమాఫీ కానీ ఈ ఎందుకోసమని ఈ పరిస్థితి వచ్చింది, దీనికి